నమః. మే పది ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి వంద శాతం నక్కతోక తొక్కినట్టుగా ఈ స్త్రీ మీ చెవిలో ఒక మాట చెప్తుంది. ఆమెను ఈ లక్షణాలతో తెలుసుకోండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే వీరికి తన మీద మంచి నమ్మకం ఉంటుంది. ఏ పని చేసినా కూడా నిబద్ధతతో చేస్తారని చెప్పుకోవచ్చు. తమ వ్యక్తిగత విషయాలు చాలా గోప్యంగా ఉంచుతారు. ఈ రాశి వారు అంత త్వరగా ఎవరిని నమ్మరు. అయితే వీరి స్వభావ రీత్యా ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంది. ప్రేమ, ద్వేషం వంటి భావాలు ఎక్కువగా ఉంటాయి, కానీ వాటిని అంత త్వరగా బయట పెట్టరు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చాలా అంకిత భావంతో పనిచేస్తారని చెప్పుకోవచ్చు. నచ్చని పని మాత్రం ఎవరు ఎంత చెప్పినా అస్సలు చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ చేసినా కూడా దాని మీద పూర్తిగా మనసు పెట్టలేకపోతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండాలని అనుకుంటారు. అంటే తాను ఏదైనా ఒక పని చేసినా, నిర్ణయం తీసుకున్నా ఇంకా దానికి అవతల వారు ఎటువంటి వంకలు పేర్లు పెట్టకూడదు, అంత పర్ఫెక్ట్గా చెయ్యాలి అనుకుంటూ ముందుకు వెళ్తారు. కష్టపడే తత్వం ఉంటుంది. ఒక లక్ష్యం ఏర్పడితే దాన్ని సాధించేంత వరకు కూడా వదిలిపెట్టరు. ఆటంకాలు, సవాళ్ళు ఎదురైనప్పుడు కొన్ని సందర్భాల్లో బలహీనపడినా మళ్ళీ తమను తాము సముదాయించుకుని ముందుకు సాగే మనస్తత్వం వీరిలో కనిపిస్తుంది. ఏదైనా ఒక విషయం గురించి మంచిగా విశ్లేషించి అలానే మంచిగా తెలుసుకుంటారు. అంటే ఏదో పై పైన తెలుసుకుని తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోరు. వీరు చాలా ఆలోచనాత్మకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. స్నేహితులపైన, కుటుంబ సభ్యులపైన ప్రేమాభిమానాలు అధికంగానే చూపిస్తారు. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో కొన్ని మార్పులు సంభవిస్తాయని చెప్పుకోవచ్చు. ఇది మీకు వృత్తి వ్యాపార జీవితంలో బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా గురుగ్రహం, మంగళ గ్రహాల సంచలనం వల్ల ఉద్యోగంలో పురోగతి అనేది కనిపిస్తుంది. గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పరంగా ఏవైతే పనులు ఆగిపోయాయో అవన్నీ ముందుకు వెళ్ళడం, ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటున్నారో అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరగడం, లేదా విదేశాలకు ఎవరైతే ఉద్యోగం చేయడానికి వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు.
అలానే ఉద్యోగ రీత్యా మీకు కొన్ని కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి. ఈ పరిచయాలు మీకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఈ పరిచయాల కారణంగా మీకు ఉద్యోగ విషయంలో కొన్ని బెనిఫిట్లు కూడా పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలతో పురోగతితో కనిపించవచ్చు. అయితే ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు, సవాళ్ళు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా ధైర్యంగా ఉండాలి, అస్సలు భయపడకండి. మీరు ఏమాత్రం అధైర్యపడినా కూడా మీ చేతులారా పరిస్థితులు మీరే చేజార్చుకున్నట్టు అవుతుంది. కొంతమంది వ్యక్తులు కూడా మిమ్మల్ని భయపెట్టడానికి, లేకపోతే మీకు ఏవైతే ధైర్యం ఉందో దాన్ని తగ్గించే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు మాత్రం అస్సలు మీ దగ్గరగా ఉండవద్దు. వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలానే ఆదాయ పరంగా చూసుకున్నట్లయితే మే పద్నాలుగు నుంచి కూడా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల పెట్టుబడులపై మంచి లాభాలు అయితే ఉంటాయి. కాబట్టి మే పద్నాలుగు వరకు మీరు వేచి ఉండండి. ఆ తర్వాత నుండి నూతన పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, పెట్టుబడికి సంబంధించిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకువెళ్ళడం మంచిది. అకస్మాత్తుగా అధిక ఖర్చులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ధన వ్యయంపై నియంత్రణ అవసరం. ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు కనుక జరిపినట్లయితే మీరు ఆర్థిక పరంగా కొంచెం పురోగతి అయితే సాధించవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా ఇది కొంచెం మిశ్రమంగా ఉండే సమయం అని చెప్పుకోవచ్చు. ఏదైనా పరీక్షలో విజయం సాధించాలంటే మీరు ఏదైతే సమయాన్ని కేటాయిస్తున్నారో దానికంటే కొంచెం అధిక సమయాన్నే కేటాయించాలి, నిబద్ధతతో ఉండాలి. అలానే కొన్ని సరదాలు ఏవైతే స్నేహితులతో బయటకు వెళ్ళడం, విలాస సమయాలు, ఇటువంటి వాటన్నిటిపై కూడా వ్యామోహం అయితే తగ్గించుకోవాలి. అయితే మే తర్వాత నుండి కూడా చాలా వరకు మార్పు అయితే ఉంటుంది. కానీ అంటే గురుబలం పెరగటం వల్ల విద్య పరంగా మీరు కష్టపడినట్లయితే దానికి తగ్గట్టుగా ఫలితాన్ని అయితే పొందుతారు. అలానే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పట్టగలుగుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే శని గ్రహం ఆరోగ్యంపై కొంత ఒత్తిడిని కలిగించవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే ముందుకు సాగలుగుతారని చెప్పుకోవచ్చు. అలానే మానసిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో ధ్యానం అనేది మీకు అవసరం. కొంచెం మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. వృత్తి లేదా కుటుంబ విషయాల్లో ఉన్నటువంటి ఏవైతే టెన్షన్లు ఉన్నాయో అవి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ప్రేమ వైవాహిక జీవితం చూసుకున్నట్లయితే కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. బుధుడు ప్రేమ సంబంధాలను లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడతారు. అలానే వివాహ జీవితంలో చూసుకున్నట్లయితే కొన్ని విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇతర వ్యక్తులు మీ విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీకు విభేదాలు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి బయట వ్యక్తుల జోక్యాన్ని అయితే తగ్గించినట్లయితే చాలా వరకు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా తోబుట్టువులతో ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి. బయట వ్యక్తుల సలహాలు తీసుకోవడం కానీ లేదా వారిని మధ్యవర్తులుగా వ్యవహరించమనడం అస్సలు అనుకూలంగా లేదు.
అలానే కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా ఖర్చులు చేసేటప్పుడు మాత్రం వ్యక్తులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో కొన్ని అనుకోని ప్రయాణాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. చేసే ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయి. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్త. రాజకీయ పరంగా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తున్నారు. అలానే రాజకీయ రంగంగా ఎవరైతే నూతన ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అటువంటి ప్రవేశాలకి ఇది బాగా కలిసొచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు కోరుకున్న విధంగా అయితే లాభాన్ని పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కళారంగ పరంగా మీరు కోరుకున్న విధంగా డ్రీమ్ ప్రాజెక్టులు అయితే దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఒక స్త్రీ అయితే మీకు కొన్ని మంచి సలహాలు అయితే ఇస్తుంది. అంటే ఈ సలహాలు మీరు పట్టించుకోరు, కానీ వీటిని మీరు పట్టించుకొని వాటి గురించి కొంత సమయం కేటాయించి ఆలోచించినట్లయితే ఈ స్త్రీ వల్ల మీకు ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే మీ శత్రువుల గురించి కూడా ఈమె సమాచారాన్ని అందిస్తుంది. దీనివల్ల మీకు ఖచ్చితంగా శత్రువుల నుండి జాగ్రత్త పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ సమయంలో చాలా వరకు కూడా గ్రహాల యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంది. ముఖ్యంగా గురుగ్రహం, మంగళగ్రహం, బుధుడు, సూర్యుడు గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి మీకు వృత్తి వ్యాపారాల్లో చాలా వరకు కూడా బాగా కలిసొస్తుంది. అలానే మే పద్నాలుగు తర్వాత బాగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుగ్రహ సంచారం అనేది ఈ మాసంలో మీకు మరింత అధికమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఈ రాశి వారికి ఎరుపు, గోధుమ రంగు బాగా కలిసొచ్చే వర్ణాలు. పగడం రత్నాన్ని ధరించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఖచ్చితంగా వీరు హనుమాన్ చాలీసాన్ని నిత్యం పాటించడం, మంగళదోష నివారణ పూజ చేయించుకోవడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.